అందరికీ ధన్యవాదాలు ఈరోజు పొంగునూరు నియోజకవర్గంలో జరిగిన సంఘటన పైన చాలా బాధాకరం ఎందుకంటే ఈ ఎంపీ రెడ్డి గారు ఇప్పటికే అతన్ని ఉనికి కోల్పోతాదని చెప్పి అతను ఏదేదో పొంగునూరు నియోజకవర్గంలో చేయాలా అల్లర్లు సృష్టించాలని చెప్పి గత ఇరవై రోజులుగా ఆయన ప్రయత్నాలు ఆయన కొనసాగిస్తూనే ఉన్నాడు ఎందుకు అంటే ఈరోజు ఉదయం తెల్లవార ఎనిమిది గంటలకే నువ్వు తిరుపతిలో గాని పోలీసులకు కానీ ఎటువంటి ఇంటిమేషన్ ఇక్కడ పొంగునూరు పట్టణంలోకి వచ్చి బయట నుంచి తిరుపతి నుంచి యూనివర్సిటీ నుంచి రౌడీలు ఒక్కొక్కరు ఐదు ఐదు కేసుల మీద ఉండే రౌడీలను పిలుచుకొని నలభై యాభై మందిని వెంట పిలుచుకొని పది కార్లకు తెల్లవారు ఎనిమిది గంటల యాభై నిమిషాలకి నీకు పుంగునూరులోకి ఏం పని నేను అడతా ఉండా నీ రౌడీలు ఎంట పెట్టుకొని వచ్చి నీ మాజీ ఎంపీ రెడ్డ పింట్లో పోయి అక్కడ అన్ని కూడా సామాగ్రి అంతా రాళ్ళు కట్టెళ్ళు బాటల్స్ నువ్వు సమకూర్చుకొని తెలుగుదేశం కార్యకర్తలు ఏమయ్యా నువ్వు ఇది వరకు అన్ని ప్రాజెక్టుల కింద బిల్లులు చేసుకున్నావు అన్ని సహా చేసినావు ప్రాజెక్టుల కింద ఉండే రైతులకు పది సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన పోలేదని చెప్పి రైతులు నిన్ను అడిగేదానికి వస్తే నువ్వు వాళ్ళ మీద రాడీలు దాడి చేసినావు అదే విధంగా రాగానపల్లెలో రైతులు భూములు తొమ్మిది వందల యాభై ఎకరాలు సుహా చేశారు ఆ రైతులు కూడా మా భూములు మాకు ఇవ్వలా మా భూములు మాకు లాక్కున్నారని చెప్పి ప్రతి ఒక్కరు రోడ్ల మీదకి వచ్చి నూర్లు కొట్టుకుంటా ఉంటే మీకు కనపడలేదా అని చెప్తాడా ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు ఇవన్నీ చేయలేదా గ్రాననేట్లతోనేమి భూములతోనేమి బైపాస్ రోడ్ల భూములతోనేమి ప్రతి ఒకటి అవుతే ఇసుక అవుతేమి లిక్కర్ అవుతేమి ఇవన్నీ కూడా మీరు చేసినారు కాబట్టి ఈ రోజు ప్రజలు అవన్నీ గమనించి అవన్నీ వెనక్కి తెప్పించుకోవాలని చెప్పి ప్రజల ఆవేశంతో అడిగితే మీకెందుకు అంత బాధ మీకు ఎందుకు అంత ఆవేశం అడతా ఉండ ఎందుకు మీరు ఇంతమంది రాళ్ల చేశారు ఈ ఈరోజు ఎనిమిది మంది హాస్పిటల్లో ఉన్నారు పండ్లు పోయినాయి చెవులు పోయినాయి కాళ్ళు పోయినాయి ఇవన్నీ కూడా ఇప్పుడు కూడా ఆ రోజు మీరు దాడి చేసి ఆ రోజు మమ్మల్ని కేసులు పెట్టి దాదాపు ఎనిమిది వందల మందిని జైలుకి పంపించి నరకము చూపించినారు ఈ రోజు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా కూడా పుంగునూరులో మళ్ళీ మా మీదకే రాళ్ళ రాళ్ల దాడి చేసి మా కార్యకర్తలని కొట్టి నువ్వు ఏదేదో సృష్టించాలని చూస్తాండావు నీ గన్మ్యాన్ల కోసము నీ ప్రయత్నము నీ ప్రొటెక్షన్ కోసము చేసుకునే ప్రయత్నాలు అందరినీ బలి చేస్తాడావు నీ కార్యకర్తలు తేనేమి తెలుగుదేశం కార్యకర్తలను అందరూ కూడా నీ వెంట ఎవరు ఇచ్చినారు ఈ రోజు పొంగునూరు ప్రజలు ఎవరు నిన్ను నమ్మడం లేదు నీ వెంట రావడం లేదు ఊరు గారి ఏ మండలం నుంచి కూడా రాలేదు కేవలం తిరుపతి నుంచి ఒక కూ రౌడీలను ఒక కిరాతకమైన రౌడీలను అందరినీ తీసుకొచ్చి ఈ రోజు నీ వెంట పెట్టుకుని నువ్వు ఇంత ఇంత దుర్భాగ్యంగా తెలుగుదేశం కార్యకర్తల మీద నువ్వు అమానుషంగా నువ్వు రాలదాడి దాడి చేపించినావంటే నిన్ను ఏ సంస్కృతి అని చెప్పేసి నేను తెలియజేస్తాడా ఇది వరకు కూడా మా మీద పొంగునూరులోతేనేమి సోమంలో తేనేమి కల్లూరులో తేనేమి నేను ఈ రోజు వీడియోస్ అన్ని చూపిస్తా ఉన్నా ప్రతి తావన కూడా ఆ రోజు నన్ను రెండు సంవత్సరాలు పొంగునూరులో బస్ స్టాండ్లో పెట్టి ప్రతి ఆఫీస్ తీసుకున్నా కూడా తెలుగుదేశం ఆఫీస్ మీద మీరు దాడులు చేసినారు నేను బస్ స్టాండ్లో పెట్టుకొని పార్టీని నడుపుకున్నా ఆ రోజు మీకు కళ్ళు కనపడలేదా మీ నాయన ఎక్కడ పోయినాడు నువ్వు ఎక్కడ పోయినారు మీరు దాడి చేయలేదా నా పార్టీ ఆఫీస్ మీద జేసీబీలో పెట్టి దౌర్జన్యం చేసి రాత్రికి రాత్రి ఎన్టీ రామారావు బొమ్మను ఈదులో వేసిన సంగతి మీకు తెలియదా అదే విధంగా విశాఖపట్నం విశాఖ నుంచి వచ్చిన కార్యకర్తలను సై రోడ్డు మీద నిలబెట్టి గుడ్డలు ఇప్పించి కొట్టింది మీ కళ్ళు కనపడలేదా ఇవన్నీ మీ కళ్ళు ప్రజలు మర్చిపోరు ప్రజలు అన్ని బాగా తెలివైన వాళ్ళు ఇవన్నీ కూడా ఆ సంస్కృతి మానుకోవాలని చెప్పి మా ముఖ్యమంత్రి కాని మా లోకేష్ బాబు గారు కానీ మీరు ఆపండి మీరు ఎక్కడ ప్రతిదాడులు చేయొద్దని చెప్పి మా మంత్రి గారికి అవుతేనేమి నాకు అయితేనేమి ప్రతిసారి కూడా చెప్పడం జరిగింది మేము ఆ సంస్కృతితోనే మేము సజావుగా ప్రజలకు సేవ చేయాలా పుంగునూరు పట్టణాన్ని ఏ విధంగా అభివృద్ధికి తీసుకొని పోవాలా ఎన్ని ఫ్యాక్టరీలు తేవాలని చెప్పి నిన్న కూడా కూడా మంత్రి నాతో చర్చించడం జరిగింది ఆ విధంగా ముందుకెళ్తా ఉంటే నువ్వు దొంగదారిని వచ్చి పుంగునూరు పట్టణానికి వచ్చి రెచ్చగొట్టేసి ఈ రోజు కార్యకర్తలందరినీ దౌర్జన్యంగా కుట్టి ఈరోజు హాస్పిటల్ పాలు చేసిన ఘనత నీకు ఎంపీ మీదు నెటిగా తగిలింది ఇవన్నీ నువ్వు టార్గెట్ చేసి మా ముఖ్యమంత్రి మీదో మా లోకేష్ బాబు మీద నువ్వు చెప్పుకోవచ్చు నువ్వు ఎవరు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు అని చెప్పి తెలియజేస్తూ ప్రతి దానికి కూడా ఒక టార్గెట్ మా ప్రభుత్వం వస్తుంది నీ కథ చూస్తావు మా ప్రభుత్వం ఏది నువ్వు చూసేది అన్నీ చూసేసినావు మమ్మల్ని అందరినీ జైలుకి పంపించినావు అధోగతి పాలు చేసినారు ఇంకేముంది మా టార్గెట్ మమ్మల్ని చంపేదానికి ప్రయత్నం చేయాలని చెప్పి నువ్వుగా ప్రణాళిక ప్రకారము తయారు చేసుకుంటాడు కానీ వేరే విధంగా చేయలేదు ఇదివరకు కూడా నన్ను నందంపేటలో నాలుగైదు సార్లు నువ్వు అటాకులు చేపించిన సంగతి నీకు వీడియోస్ కూడా పంపిస్తాడా చూడాలా ఇవన్నీ కూడా ప్రజలు బాగా ఆలోచన చేస్తాడారు ప్రజలన్నీ నమ్మే పరిస్థితులు లేరు నువ్వు ఎన్ని దాడులు చేసినా మేము ప్రశాంతంగానే మేము న్యాయబద్ధంగానే ముందుకెళ్తాం